గల్లీ నుంచి ఢిల్లీ వరకు సాగినటువంటి మహాసంగ్రామంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాం. మాకు ఎన్నో వార్తల్ని కదిలించే వార్తల్ని కదిలించాము. గల్లీ నుంచి ఢిల్లీ వరకు జరిగినటువంటి ఆ మహోజ్వలమైనటువంటి ఘట్టంలో ఈ చిన్న పత్రికల పాత్ర మహోజ్వలమైన ఘట్టంగా క్రియాశీలకంగా ముందుకెళ్ళాం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించితే మన పత్రికలు బాగుపడతాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పత్రికలకు భవిష్యత్తు ఉంటుంది, భవిత ఉంటుంది, ఎంతో ఆ కుటుంబాలు జీవనోపాధి సాధిస్తాయి అని చెప్పేసి ఆశించాం. కానీ ఆ ఆశలు అడియాశలు అయ్యాయి. పెద్ద ప్రధాన స్రవంతి కలిగినటువంటి పత్రికల్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త, నమస్తే తెలంగాణ ప్రధాన పత్రికల్లో పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టులు ఇలా చిన్న పత్రికలను పెట్టుకొని నడిపిస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వ పాలకులకు తెలుసు. ఈ పత్రికల పట్ల నిర్లక్ష్యంగా ఉంటున్నారు. 2 ఏళ్లుగా అక్రిడేషన్ కార్డులు లేవు, 2 ఏళ్లుగా బిల్లులు పెండింగ్, 2 ఏళ్లుగా అడ్వర్టైజ్మెంట్ సరిగా ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత 2 ఏళ్లుగా ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం ఒక క్లారిటీ లేదు, ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. అనేక సమస్యలు, అనారోగ్యం పాలై ఆసుపత్రుల పాలైతే కనీసం ట్రీట్మెంట్ జరిగేటువంటి పరిస్థితి లేదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో ఉన్నప్పుడు 2 లక్షలటువంటి హెల్త్ పాలసీ సక్సెస్ఫుల్ గా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని employees health scheme, journalist health scheme అని చెప్పేసి క్రోడీకరించినప్పటికీ అది 2016లో ఆరంభమై 2018లోనే ముగిసిపోయింది. ఇలా అనేక మంది జర్నలిస్టులు అనారోగ్యాల బారిన పడి మృత్యు పాలైనటువంటి జర్నలిస్టులు అనేక కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు వీధిన పడ్డాయి. ఆ కుటుంబాలకు జీవోత్సవంలో ఉన్నారు. బతికున్న జర్నలిస్టుల పరిస్థితి కూడా అదే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 2 ఏళ్లుగా అక్రిడేషన్ కార్డులకు స్టిక్కర్ అతికించుకుంటూ ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక స్టిక్కర్ అతికించుకుంటూ వెళ్తున్నారే తప్ప కొత్త అక్రిడేషన్ పాలసీని ప్రభుత్వం రిలీజ్ చేయట్లేదు. కొత్త అక్రిడేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. తర్వాత 19.5 కోట్ల రూపాయలు బడ్జెట్ అలాట్మెంట్ ఇవ్వలేదు. చిన్న మధ్య తరహా పత్రికలకు ఏడాదిన్నర కాలంగా అడ్వర్టైజ్మెంట్స్ చేశాం. ఆ పత్రికలకు కనీసం బడ్జెట్ అలాట్మెంట్ జరగట్లేదు. ఆ బడ్జెట్ అలాట్మెంట్ జరిగి వెంటనే ఆ బడ్జెట్ ని రిలీజ్ చేసి ఈ చిన్న పత్రిక ఆదుకోవాలనుకుంటున్నాం. 2018 తర్వాత అప్గ్రేడ్ ప్రక్రియ పెండింగ్ లో ఉంది. 296 పత్రికలు దాంట్లో ఆ ప్రాధాన్యతకు అనుగుణంగా ఏ పత్రికల్ని ఏ ప్రయారిటీ లిస్ట్ లో ఉందో వాటిని అప్డేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అనేక పత్రికలు ఎంపానల్మెంట్ కొరకు ఎదురు చూస్తున్నాయి. గవర్నమెంట్ ఏదైతే నామ్స్ పెట్టిందో ఆ నామ్స్ అనుగుణంగా ఎక్కడ ఫిట్ అయితే అక్కడ కొత్త ఎంపానల్మెంట్ జరగాల్సిన ఆవశ్యకత ఉంది. ఎంపానల్మెంట్ జరగట్లేదు, అప్గ్రేడ్ జరగట్లేదు, ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ కు బిల్లులు ఇవ్వట్లేదు. ఇచ్చినటువంటి 2024 జూన్ 2024లో జూన్ బిల్లు 2,76,00,000 రూపాయలు ఫైనాన్స్ లో పెండింగ్ ఉంది. కనీసం ఆ బిల్లు కూడా రిలీజ్ చేసేటటువంటి పరిస్థితి లేదు. సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూస్తున్నాం తప్ప, కళ్ళు రెప్పలు కాసినట్టుగా ఆలోచన చేస్తున్నాం తప్ప ఈ జర్నలిస్టులకు ఈ యొక్క ఆదుకునే పరిస్థితి ప్రభుత్వాలు కనువిప్పు కలగట్లేదు. ఆయా సమస్యల సాధన కొరకు టీయూడబ్ల్యూజే ఐజేఏ ఈ రోజు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మహాధర్నా కార్యక్రమంలో మేమంతా పాలుభాగస్తులమయ్యాం. భవిష్యత్ కార్యాచరణ మా యూనియన్ ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో గల్లీ నుంచి హైదరాబాద్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుట్టి మహాసంగ్రామంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉండి ఈ చిన్న మధ్య తరహా పత్రికలను ఇమీడియట్ గా ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నీ స్క్రీన్ మీద పెట్టి డిజైన్.